I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
పార్లమెంట్లో జరగాల్సింది డిబేట్ అండ్ డెలివరీస్, డ్రామాలు కాదు. మీరు కావాలంటే డ్రామాల్ని బయట చేసుకోండి. సో ఒక డ్రామా అనేది మీరేమో బయట చేసుకోండి అంటుంటే, Priyanka Gandhi ఏమో డ్రామా అనేది మీరు చేస్తున్నారు అనే మాట తను చాలా క్లియర్గా చెప్తున్నారు. వద్దని ఆరోపణలు లేకుంటే విమర్శలు అనేది ప్రతిపక్షం కూడా చేస్తోంది.
ఇవాళకి ప్రతిపక్షంకి అర్థం కాలేదు. కాన్స్టిట్యూషనల్ బాడీ ఎలక్షన్ కమిషన్ అనేది. Rahul Gandhi తిడుతూనే ఉంటారు election commissioner, chief election commissioner తిడతారు. టెక్నికలీ ఆయన డిస్క్వాలిఫై చేయొచ్చు Rahul Gandhi ని, because he has violated the oath of office.
ఓట్లకి సంబంధించి ఆ సవరణ మీద జరుగుతున్నటువంటి ఎస్ఐఆర్ మీద ఎందుకింత గట్టి పట్టుదలతో ప్రభుత్వము ఉంది?
ఎస్ఐఆర్ని అసలు నేను ఇక్కడ రానియను స్టేట్ లోపలికి అని చెప్పిన మనిషి, అడుగు పెట్టనియను, అసలు దీన్ని ఇంప్లిమెంట్ చేయని అని చెప్పింది మనిషి.
అడుగు పెట్టనివ్వను.
నిన్న Abhishek Banerjee her nephew makes a statement in Rajya Sabha, మేము ఎస్ఐఆర్కి వ్యతిరేకం కాదు.
విపక్షాలు ఏదైనా క్వశ్చన్ రైజ్ చేస్తున్నాయి, లేకుంటే వాళ్ళకు ఉన్నటువంటి కన్సర్న్స్ని అడుగుతున్నారు అనగానే దాన్ని అడ్జర్న్ చేస్తున్నారు, లేకుంటే ఇంకొక పెద్ద ఇష్యూ క్రియేట్ చేస్తుంది గవర్నమెంట్. అందులోనూ Priyanka Gandhi చెప్తున్న మాట.
నేను వాళ్ళ డిబేట్ చూస్తే నాకే బాధ అనిపిస్తుంది. వాళ్ళ క్వాలిటీ ఆఫ్ డిబేట్ చూస్తే ఎవరో రాసిచ్చిన కాగితం నుంచి చదువుతున్నారు వాళ్ళు. ప్రజలు చూస్తున్నారు ఎట్లాంటి బిహేవియర్ చేస్తున్నారు. చిన్న స్కూల్ పిల్లలు క్లాస్ రూమ్లో టీచర్ లేకుంటే ఎట్లా బిహేవ్ చేస్తారు, అదే బిహేవియర్ పార్లమెంట్లో నడుస్తుంది.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. పార్లమెంట్లో జరగాల్సింది డిబేట్ అండ్ డెలివరీస్, డ్రామాలు కాదు. మీరు కావాలంటే డ్రామాల్ని బయట చేసుకోండి. ఇక్కడ నినాదాలు కాదు కావాల్సింది, విధానాల గురించి చర్చ జరగాలి. ఈ మాటలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతిపక్ష నేతలని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు. యాక్చువల్గా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ గురించి ఎందుకని పార్లమెంట్లో చర్చ జరగాలని విపక్షాలు పట్టుబడుతున్నాయి? దానికి west bengal లో జరగబోయేటువంటి ఎన్నికలకి లింక్ ఏంటి? అది ఎందుకని పార్లమెంట్లోనే అటు కేంద్రం ఇటు ప్రతిపక్ష సభ్యులు ఎంపీల మధ్యలో జరగాల్సినటువంటి అవసరం ఉంది అని విపక్షాలు పట్టుబడుతున్నాయి. మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ suresh kochattil గారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ఒక డ్రామా అనేది మీరేమో బయట చేసుకోండి అంటుంటే, Priyanka Gandhi ఏమో డ్రామా అనేది మీరు చేస్తున్నారు అనే మాట తను చాలా క్లియర్గా చెప్తున్నారు. యాక్చువల్గా ఓట్లకి సంబంధించి ఆ సవరణ మీద జరుగుతున్నటువంటి ఎస్ఐఆర్ మీద ఎందుకింత గట్టి పట్టుదలతో ప్రభుత్వము ఉంది? వద్దని ఆరోపణలు లేకుంటే విమర్శలు అనేది ప్రతిపక్షం కూడా చేస్తోంది.
ఇవాళకి ప్రతిపక్షానికి అర్థం కాలేదు. కాన్స్టిట్యూషనల్ బాడీ ఎలక్షన్ కమిషన్ అనేది. Rahul Gandhi తిడుతూనే ఉంటారు election commissioner, chief election commissioner తిడతారు. టెక్నికలీ ఆయన డిస్క్వాలిఫై చేయొచ్చు Rahul Gandhi ని, because he has violated the oath of office. ఆయన లోక్సభలో మెంబర్గా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు "I will preserve, protect and defend the Constitution of India as by law established" అని వర్డ్స్ యూజ్ చేశారు. And he has violated the very oath. ఒక సింపుల్ కేసు వేసేస్తే Rahul Gandhi can be disqualified కోర్టులో కేసు వేస్తే. ఎనీవే, that is అది బీజేపీ వాళ్ళు చూసుకోవాలి, నా పని కాదు. లేకుంటే ఇంకెవరినైనా చూసుకోవాలి. My point of argument is simple. లోక్సభలో ఇంకొక కాన్స్టిట్యూషనల్ బాడీ గురించి డిబేట్ చేయవచ్చా? No.
హ్మ్.
Answer is very clear. రేపు మీరు సుప్రీంకోర్టు గురించి will you debate in the parliament? చేయరు మీరు. ఒక జడ్జి గురించి చేయొచ్చు కావాలంటే. అది మనం చూసాం, ఒక జడ్జిని క్యాష్తో పట్టుకున్నారు, అది ఇది అని చెప్పి పెద్ద కాంట్రవర్సీ జరిగింది అది.
అవును.
కానీ in this case Election Commission ఒక ఇండిపెండెంట్ కాన్స్టిట్యూషనల్ బాడీ. మీరు ఒక ఎలక్షన్ కమిషనర్ని ఆయన పోస్ట్ నుంచి తీయలేరు. He has be impeached by parliament. అది అంత సేఫ్ గార్డ్స్ ఉందన్నమాట వాళ్ళకి ఇండిపెండెన్స్ కోసం. ఇప్పుడు మీరు ఎలక్షన్ కమిషన్ ఎస్ఐఆర్ గురించి పార్లమెంట్లో డిబేట్ చేస్తే ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి ఎవరు రిప్లై ఇస్తారు? పార్లమెంట్లో వాళ్ళ ఎంపీలు లేరు కదా. ఆయన he cannot come to parliament and Gyanesh Kumar cannot give a statement.
హ్మ్.
Minister ఉన్నారా? ఎలక్షన్ కమిషనర్ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నారా? లేరు. There's no such minister. Independent body అది. సో ఇంత ఆరోపణలు చేసిన తర్వాత ఎవరైనా రిప్లై చేయాలి కదా దానికి.
హ్మ్.
రిప్లై ఎవరు చేస్తారు? సో స్పీకర్ గారు నిన్న బిజినెస్ అడ్వైజరీ కౌన్సిల్ మీటింగ్లో చెప్పారు, దీన్ని ఇక్కడ డిస్కస్ చేయకూడదు. Because మీకు ప్రాబ్లం ఉంటే మీరు కోర్టుకి వెళ్ళండి, మీరు ఎక్కడైనా వెళ్ళండి, బయట వెళ్ళి మాట్లాడుకోండి. ఇక్కడ inside parliament it cannot be discussed. Same with Rajya Sabha also. కానీ రాజ్యసభలో అక్కడక్కడ స్టేట్మెంట్లు చేసుకున్నారు వీళ్ళు. And best part was Mamata Banerjee మొన్నదాకా ఏం చెప్పిందంటే, నేను అసలు ఇక్కడ ఎస్ఐఆర్ని అసలు నేను ఇక్కడ రానియను స్టేట్ లోపలికి అని చెప్పిన మనిషి, అడుగు పెట్టనియను, అసలు దీన్ని ఇంప్లిమెంట్ చేయని అని చెప్పింది మనిషి.
అడుగు పెట్టనివ్వను.
నిన్న Abhishek Banerjee, her nephew, makes a statement in Rajya Sabha, మేము ఎస్ఐఆర్కి వ్యతిరేకం కాదు, ద ప్రాసెస్ని మేము వ్యతిరేకిస్తున్నాం, మీరు చాలా రష్ చేసి చేసేస్తున్నారని.
హ్మ్.
కవిత గారు, ఏడు కోట్లు అరవై ఆరు లక్షల ఫామ్స్ డిస్ట్రిబ్యూట్ చేశారు west bengal లో. దాంట్లో ఏడు కోట్ల ఇరవై రెండు లక్షల ఫామ్స్ వచ్చేసినాయి. Ninety five point one nine forms have come three days before the original deadline. Original deadline fourth ఉండే, ఇప్పుడు లెవెన్త్కి ఎక్స్టెండ్ చేశారు. ఆలోచించండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఫామ్స్ వచ్చేసినాయి.
హ్మ్.
వీళ్ళేమంటున్నా మీరు పుష్ చేస్తున్నారని. ఇదే ప్రాసెస్ బీహార్లో జరిగింది కదా. సుప్రీంకోర్టు అదే అడిగారు, మొన్న కూడా కేసులు అడిగారు. ఎస్ఐఆర్ కేసు వచ్చినప్పుడు అక్కడ అరవై నాలుగు లక్షల మంది తీసేసినప్పుడు వీరందరూ వచ్చారు, అరవై నాలుగు లక్షల మంది తీసేశారు అది ఇది అని చెప్పేసి పెద్ద గొడవ చేశారు సార్ కపిల్ సిబల్, అభిషేక్ మను సింఘ్వి. సుప్రీంకోర్టు ఏం చెప్పారు అప్పుడు? సరే, అరవై నాలుగు లక్షల మంది మీరు అంటున్నారు, అక్కడ ఉన్నారు, ఉన్నారు ఉన్నారు, ఓ పని చేద్దాం, అన్ని బిఎల్ఓ ఆఫీసెస్లో, అన్ని బిఎల్ఓ అంటే ప్రతి బూత్లో వెయ్యి మంది నుంచి రెండు పన్నెండు వందల మంది ఉంటారు. ఆ బూత్లో అక్కడ ఒక లిస్ట్ మీరు అంటించండి, గోడ మీద ఎక్కడైనా కానివ్వండి, బోర్డుల మీద అంటించి ఆ పక్కనున్న పొలిటికల్ పార్టీస్కి హ్యాండ్ ఓవర్ చేయండి లిస్ట్ అంతా.
హ్మ్.
బీహార్లో పన్నెండు రికగ్నైజ్ పొలిటికల్ పార్టీస్ ఉన్నారు, ట్వెల్వ్, పన్నెండు పార్టీస్కి ఇచ్చారు. ప్రతి పోలింగ్ బూత్ ఏం చెప్పారు?
యాహ్!
ఈ అరవై నాలుగు లక్షల మంది తీసేసిన లిస్ట్ ఇది, మీ బూత్లో ఇంతమందిని తీసేశారు, మీరు వీళ్ళుంటే వీళ్ళని తీసుకురండి, మేము ఇమీడియట్లీ వాళ్ళతో మాట్లాడి డిటర్మైన్ చేసి ఎస్ జెన్యున్ అంటే వాళ్ళకి మీకు ఓటర్ ఇస్తాం, ఓటర్ ఐడి ఇస్తాం వాళ్ళకి. అరవై నాలుగు లక్షల్లో ఒక్క పొలిటికల్ పార్టీ కూడా ఎక్సెప్ట్ ఫర్ సిపిఐఎంఎల్ మా మావోయిస్ట్ వాళ్ళు ఒక్కటే పక్కన పెడితే, లిబరేషన్ సారీ లిబరేషన్ పార్టీ పక్కన పెడితే మిగతా ఎవ్వరు ఇంక్లూడింగ్ కాంగ్రెస్ ఒక్కరిని కూడా తీసుకురావాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పారు మొన్న. అంటే లేరు వాళ్ళు. అరవై నాలుగు లక్షల మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, డూప్లికేట్ ఓటర్స్ ఉన్నారు, అది కాకుండా మైగ్రేటెడ్ పర్మనెంట్లీ మైగ్రేటెడ్ ఓటర్స్ ఉన్నారు. వీళ్ళు ఎట్లా డిటర్మైన్ చేశారని దీని ప్రొసీజర్ ముందు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా ఇంకొకటి చెప్తాను నేను కావాలంటే. చనిపోయిన వాళ్ళ రికార్డ్ స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది, డెత్ సర్టిఫికేట్తో సహా ఒక డేటాబేస్లో అప్లోడ్ చేస్తారు. ఆ డేటాబేస్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా యాక్సెస్ ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ అది తీసుకొని అక్కడ ఆల్మోస్ట్ పదహారు నుంచి పద్దెనిమిది లక్షల మంది, I don't remember the exact number, somewhere in that range చనిపోయిన వాళ్ళు ఉన్నారు, తీసేశారు. డూప్లికేట్ చాలా ఈజీ, పేర్లతో సహా గోపాల్ రావు అని ఇక్కడ ఆంధ్రాలో తెలంగాణలో పెడితే రావు గోపాల్ అని పెడతారు ఇంకోటి, కానీ అమ్మ అమ్మ నాన్నగారి పేరు కూడా దాంతో సహా మ్యాచ్ అవుతుంది, ఎక్కడో మ్యాచ్ అయిపోతుంది, అడ్రస్తో మ్యాచ్ అయిపోతుంది, దాన్ని డూప్లికేట్ అని తీసేస్తారు.
యాహ్!
ఫస్ట్ చెక్ చేస్తారు, ఎస్ it's a duplicate, తీసేస్తారు వాళ్ళు. మూడోది పర్మనెంట్లీ మైగ్రేటెడ్. మీరు అడగొచ్చు ఎట్లా తెలుసు మరి పర్మనెంట్లీ మైగ్రేట్ అయ్యారని. నేను ఒక ఇంటికి వెళ్ళాను సెన్సస్ కోసం. సో ట్వంటీ లెవెన్ సెన్సస్ తీసుకున్నారు.
హ్మ్.
ట్వంటీ లెవెన్ సెన్సస్లో బీహార్లో జరిగిన సెన్సస్ చాలామంది ఆల్మోస్ట్ ముప్పై లక్షల మంది దాకా బీహార్ నుంచి బయటికి వెళ్ళిపోయారు పర్మనెంట్లీ, వాళ్ళు లేరు ఆ ఇంట్లో ఇప్పుడు. సో అక్కడ సెన్సస్కి వెళ్ళినప్పుడు నా జస్ట్ రిమెంబర్ ఎస్ఐఆర్ కాదు సెన్సస్లో, సో సెన్సస్లో ఇది ఉంది డీటెయిల్స్, సో వాళ్ళు అది మ్యాచ్ చేసుకున్నారు.
యాహ్!
సో ఒరిజినల్ చనిపోయిన వాళ్ళ list, duplicate voters election commission data మీద, మూడోదేమో permanently migrated from census twenty eleven. Actually రెండు వేల ఇరవై ఒకటిలో జరగాలండే కానీ కోవిడ్ వచ్చిందని చెప్పి it didn't happen, మనకందరూ తెలిసింది ఆ టైంలో. ఇప్పుడు జరగబోతుంది ఇంకొక ఆరు నెలల తర్వాత ప్రాసెస్ స్టార్టింగ్. ఇక్కడ ట్రైనింగ్ ఆల్రెడీ మొదలైపోయింది తెలంగాణలో అంతా దానికోసం.
హ్మ్.
ఇది జరిగింది. సో దాంతో అరవై నాలుగు లక్షల మంది తీసేశారు. నో, అది దాని మీదే ఇప్పుడు ఇంత గొడవ చేస్తున్నారు. బీహార్లో తీసేశారు, బీహార్లో తీసేశారు. సుప్రీంకోర్టు అడిగిన అదే క్వశ్చన్కి మీరు ఎందుకు జవాబు ఇవ్వట్లేదు? మీరు చెప్తున్నా తీసేశారని okay we'll agree with you, మళ్ళీ మీరు ఏం చేశారు? వాళ్ళని తీసుకొచ్చారా? లేదు. సెకండ్, పేదోళ్ళని తీసేశారు, దళితుల్ని తీసేశారు.
హ్మ్.
ఎక్కడైనా ఎలక్ట్రల్ రోల్లో పేదోళ్ళు దళితులని రాసుంటుందా? ముస్లిమ్స్ అంటే మన అర్థం we can still understand, పేరుతో బట్టి we can understand.
పేరుతో బట్టి.
But ఎట్లా తీస్తారు? తీస్తే వాళ్ళు ఊరుకుంటారా? Will they keep quiet? వాళ్ళు వచ్చి కొట్లాడతారు, మా పేరు తీసేశారు సార్ అని చెప్పేసి. ఇది ప్రాబ్లం అన్నమాట. చెప్పారు కూడా ఆయన అర్బన్ అపతి గురించి చెప్పి చీఫ్ జస్టిస్ కాంత్ ఏమన్నారంటే, ఢిల్లీలో చూడండి ఓట్లు వేయరు ఎవరు, అది మన హైదరాబాద్లో కూడా అంతే ప్రాబ్లం, కానీ పల్లెటూరులో చూడండి వాళ్ళు ఎంత ఎంతూజియాస్టిక్గా వచ్చి ఓట్లు వేస్తారు, you should understand the difference అన్నారు.
అవును.
ఓట్లు వేయడానికి అంత ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకి. సరే,
ఓటేయకపోతే చనిపోయిన ఫీల్ అనేది ఉంటుందక్కడ.
అది కొంతమంది అంటారు డబ్బులు ఇస్తున్నారు, మందు ఇస్తున్నారు, బిర్యానీ ఇస్తున్నారు, that is a different debate. కానీ వాళ్ళు వచ్చి ఓటేస్తారు. సౌత్ ముంబై లాంటి ప్లేస్లో ముప్పై శాతం vote, most poshest area in India.
ఇవంతా బిజ్ పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళు ఉండే ఏరియా అది. అక్కడ ముప్పై శాతం ఓట్లు. అదే టైంలో ఒక ప- ఒక పల్లెటూరు నుండి మన బీహార్ జరిగిన ఎలక్షన్ అరవై ఏడు శాతం. This is what it's all about. So duplicate ఓటర్స్ని ఒకసారి తీసిన తర్వాత పర్సంటేజ్ పెరుగుతుంది. Because obviously me fake voters తగ్గిపోయింది కదా, ఆ ఓటర్స్ లేరు. వాళ్ళ పేరు మీద వచ్చి ఓటేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నా west bengal కి వద్దాం మనం ఇప్పుడు. west bengal కి వచ్చినప్పుడు ఫస్ట్ యుఐడిఐకి వెళ్దాం. ప్రాసెస్ స్టార్ట్ అయినప్పటి నుంచి యునైటెడ్ మన ఐడెంటిఫికేషన్ అథారిటీ ఆఫ్ ఇండియా ఉంది కదండి, వాళ్ళు ఏం చేశారంటే ముప్పై నాలుగు లక్షల మంది చనిపోయిన వాళ్ళు డేటాబేస్ నుంచి తీసేశారు. అగైన్ you last వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? సేమ్ థింగ్, వాళ్ళకి డేటాబేస్లో ఉంది. వాళ్ళ డేటాబేస్ చూ union government database, West Bengal government database నుంచి కంపేర్ చేసి ఈ ఆధార్ కార్డ్ని డీయాక్టివేట్ చేశారు. ఈ ఆధార్ కార్డులు ఎందుకు డీయాక్టివేట్ చేశారంటే దీంట్లో చాలా ఆధార్ కార్డు ఇప్పుడు కూడా చాలామంది వాడుకుంటున్నారు. చనిపోయారు చాలామంది, కానీ వాళ్ళ ఆధార్ కార్డు ఇప్పుడు కూడా ఎవరో వాడుకుంటున్నారు సిమ్ తీసుకోవడానికి, మిగతా దానికి. So that is a potential misuse అని చెప్పి తీసేశారు పర్మనెంట్లీ. ఆ సిక్స్టీన్ డిజిట్స్ ఇంకెవరికి అలొకేట్ చేయరు ఫ్యూచర్లో కూడా. ఇప్పుడు నిన్న వచ్చిన రిపోర్ట్ ప్రకారం west bengal లో as of first of December ఇరవై లక్షల మంది, twenty point one four lakh చనిపోయిన వాళ్ళ ఐడెంటిఫై చేసి లిస్ట్ నుంచి తీసేశారు. ఎవరు? ఎలక్షన్ కమిషన్ తీశారు ఇప్పుడు. కానీ అక్కడ ముప్పై నాలుగు తీసేశారు ఆధార్ అథారిటీస్, యుఐడిఐ. ఇక్కడేమో ఇరవై లక్షలు, అంటే పద్నాలుగు లక్షల మంది ఇప్పుడు కూడా ఎక్కడో లిస్టులో దూరున్నారు. So you have to identify the remaining fourteen lakhs. చనిపోయిన వాళ్ళు వాళ్ళ కోసం ఎవరో ఫామ్ ఫిలప్ చేశారు. So you have to catch that. అది ఈజీగా క్యాచ్ చేసుకోవచ్చు. టెక్నాలజీ యూజ్ చేసి యుఐడిఐ డేటాబేస్ నుంచి ఎలక్షన్ కమిషన్ డేటాబేస్ కంపేర్ చేస్తే మీకు తెలిసిపోతుంది. బీహార్లో కూడా అదే చేశారు. అప్పుడే వీళ్ళు ఏడుస్తారు ఎక్కువ, ఎందుకంటే అదే చనిపోయిన వాళ్ళ పేరు మీద వచ్చి ఓటేస్తారు బూత్లో వచ్చి. నెక్స్ట్ ప్రాసెస్ దీంట్లో ఇప్పుడు నిన్నటి దాకా యాజ్ ఆఫ్ ఎస్టర్డే నేను చెప్పిన ఫిగర్స్ ప్రకారం తొంభై ఐదు శాతం మంది వాళ్ళ ఫామ్స్ ఫిలప్ చేసి ఇచ్చేశారు West Bengal. I'm not taking other states, other states are perform same. Ninety five percent ఇచ్చిన తర్వాత మమతా బెనర్జీకి ప్రాబ్లం ఏంటి? ఆమె ఏమంటుందంటే ఈ ప్రాసెస్ వన్ మంత్లో నడవదు, ఒక సంవత్సరం దాకా నడిపియాలి, అప్పుడే ఇది కంప్లీట్ అవుతుందంట. బీహార్లో ఒక నెలలో చేశారు కదా, దాంతో అక్కడ కూడా వారం పొడిగించారు వాళ్ళు. ఇక్కడ కూడా అదే చేశారు. ఇప్పుడు వారం పొడిగించి eleventh will be the final date. దాని తర్వాత ప్రాసెస్ ఉంటుంది, డ్రాఫ్ట్ రోల్ పబ్లిష్ అవుతుంది, దాని తర్వాత అబ్జెక్షన్స్ ఇన్వైట్ చేస్తారు. Last sixteenth of February twenty twenty six, I think it's a Tuesday if I'm not mistake, నాకు డే డే కూడా గుర్తుంది. That day the final electoral rolls of all states, ten union ten twelve state, that is twelve union territories and states publish అవుతుంది. ఇప్పుడు జరుగుతుంది ఎస్ఐఆర్ది. దాంతోపాటు అస్సాంలో ఇప్పుడు ఒక ఎస్ఆర్ స్టార్ట్ చేశారు, అది ఒక సపరేట్ స్టోరీ అది. But this is the point, Mamata బెనర్జీకి అబ్జెక్షన్ ఎందుకు?
ప్రాబ్లమ్ is Mamata బెనర్జీకి అబ్జెక్షన్ ఎందుకంటే because she is scared. ఈ ఓటర్లు లాస్ట్ టైం మమతా బెనర్జీ పార్టీ టీఎంసీకి వచ్చిన ఓట్లు ఏడు కోట్ల ఏడు కోట్ల అరవై లక్షల మంది నుంచి రెండు కోట్ల తొ ఎనభై మంది ఓట్ చేశారు. రెండు కోట్ల ఎనభై లక్షల మంది ఓటెడ్ ఫార్ టీఎంసీ.
యా.
బీజేపీకి రెండు కోట్ల ఇరవై లక్షల మంది ఓటు చేశారు. డిఫరెన్స్ is అరవై లక్షలు. మీరు బీహార్తో కంపేర్ చేయండి ఇప్పుడు. And according to a scientific study చేసిన దానికి, which was publish in Hindu of all the newspapers, చాలా సై బ్యూటిఫుల్ సైంటిఫిక్ స్టడీ. వాళ్ళు complete parameters twenty two thousand two నుంచి ట్వంటీ ఫైవ్ దాకా తీసుకొచ్చినప్పుడు బెంగాల్లో one crore four lakh people are excess. కొన్ని డిస్ట్రిక్ట్స్లో కవిత గారు, ముర్షిదాబాద్, మాల్డాలో పాపులేషన్ కన్నా ఎక్కువ ఓటర్ ఐడి కార్డులు ఉన్నారు. అక్కడున్న population as per the West Bengal government దానికన్నా ఎక్కువ మందికి ఓటర్ ఐడి కార్డు ఉంది. అంటే న్యాచురల్లీ బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చి ఓటర్ ఐడి కార్డు తీసుకున్నారు. అక్కడ యాభై రూపాయలు వంద రూపాయలు ఇస్తే వాళ్ళు చేపి ఏజెంట్లు చేసి ఇచ్చేస్తారు. ఆధార్ కార్డు కూడా చేసి ఇస్తారు. దానికోసం ఆధార్ కార్డుని సిటిజన్షిప్ డాక్యుమెంట్గా ఇప్పుడు కూడా అంగీకరించట్లేదు గవర్నమెంట్. సుప్రీంకోర్టు కూడా ఎస్ అన్నారు, yes it cannot be accepted. Fraudulent Aadhaar cards చాలా ఉన్నాయి. So Aadhaar card is only an identity document. ఇదన్నీ కలిపి చూస్తే ఇప్పుడు పార్లమెంట్ డిస్కషన్లో ఎందుకు మీకు డిబేట్ చేయాల్సి ఉంటే మీ should go to the election commission. మొన్న వీళ్ళు టీఎంసీ వాళ్ళు వెళ్ళారు కదా, అట్లానే మీరు కూడా వెళ్ళండి, మీరు అఫిడవిట్ ఫైల్ చేయండి, మాకు ఇన్ని నీ పేర్లు తీసేశారు. నా నిన్న ఒక ఇన్సిడెన్స్ జరిగితే ఇవాళ టైమ్స్ ఆఫ్ ఇండియాలో చాలా ఒక ఇంట్రెస్టింగ్ రిపోర్ట్ వచ్చింది కవిత గారు. రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు బూతుల్లో ఒక్కరు కూడా చనిపోలేదు west bengal లో.
west bengal లో.
Two thousand two to two thousand twenty five దాకా ఎవరు చనిపోలేదు, ఎవరు మైగ్రేట్ చేయలేదు, ఒక్క డూప్లికేట్ ఓటర్ కూడా లేడు.
స్టేటస్ కో యాజ్ it ఈస్గా అలాగే ఉంది.
ఇరవై రెండు లక్షల అప్రాక్సిమేట్ ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు లక్షల ఓటర్లలో ఒక్కరు కూడా చనిపోలేదు. This is the latest figure. Form fill up చేసి వచ్చిన తర్వాత వీళ్ళు అనలైజ్ చేసినప్పుడు, సో ఫామ్స్ ఫిలప్ చేస్తే it cannot be accepted at face value. దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాల్సి వస్తుంది అండ్ అక్కడే ఈ డీటెయిల్స్ బయటపడుతుంది. ఇప్పుడు election commission, the West Bengal state election commission ఒక నోటీస్ ఇష్యూ చేశారు వీళ్ళందరు బిఎల్ఓస్కి. ఈ ఫామ్స్ ఎట్లా వచ్చింది, how did this happen, obviously fake. ఇది టీఎంసీ వాళ్ళు వాళ్ళ నేతలు కూర్చొని ఫిలప్ చేశారు అదంతా. సో డెఫినెట్గా దాన్ని మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేస్తే మినిమం ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ బయటపడతారు, will be fake, dead, migrated and duplicate వస్తుంది. అది ఇప్పుడు జరుగుతుంది ఆ ప్రాసెస్. సో ఈ ప్రాబ్లమ్ని ఎక్స్పోజ్ చేసిన దానికి వీళ్ళకి అందరికి భయం వస్తుంది. ఇప్పుడు మీరు ఛాలెంజ్ చేయండి, at each step you should challenge. నేను చెప్తున్నాను, మమతా బెనర్జీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి. ఇప్పుడు కవిత గారు, బీహార్ ఎలక్షన్ జరిగింది, మెమరీ కార్డ్ బర్నింగ్ అనే ఒక ప్రాసెస్ ఉంటుంది ఈవీఎంలో. దానికి మీకు డేటా కావాలంటే within one week of the result, publication of result మీరు అపీల్ చేయాల్సి వస్తుంది ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్కి.
కన్సర్న్స్ ఏ ఉన్నాయో వాటిని చూపిస్తూ.
వాళ్ళు they will show you per booth how much vote you got. చేయలేదు ఇప్పుడు దాకా ఒక్కరు కూడా చేయలేదు. రెండు వేల ఆరు వందల ఎనభై క్యాండిడేట్స్లో రికగ్నైజ్ పొలిటికల్ పార్టీస్ నుంచి పన్నెండు రికగ్నైజ్ పొలిటికల్ పార్టీ ఒక్కరు కూడా ఇవాళ దాకా ఫైల్ చేయలేదు.
ఎందుకంటే who can file అనే డెఫినేషన్ కూడా ఉంది. గెలిచినోడు ఫైల్ చేయరు అప్పుడు. The fellow has won, lady who has won will not file anything. Two and three వచ్చిన candidates, runner up and the next one, వాళ్ళు ఫైల్ చేయొచ్చు, అందరు కాదు. అక్కడ పదిహేను క్యాండిడేట్ని పదిహేను మంది ఫైల్ చేయలేరు. ఒకటి రికగ్నైజ్ పొలిటికల్ పార్టీ, సెకండ్ అక్కడున్న సెకండ్ అండ్ థర్డ్ క్యాండిడేట్, ఒకసారి ఇండిపెండెంట్ కూడా ఉండొచ్చు, they can also file it, no problem. వాళ్ళు ఫైల్ చేస్తేనే ఇది ఓపెన్ చేసి then the process will start. అది కాకుండా వీవీప్యాట్ పన్నెండు వందల బూత్లలో వీవీప్యాట్ కౌంట్ చేశారు as per rule, Supreme Court rule. ఒక్క దాంట్లో కూడా రాంగ్ ఫిగర్ రాలేదు. ఈవీఎంలో ఉన్న అన్ని ఓట్లే వీవీప్యాట్తో టాలీ అయింది. ఈ అన్ని ప్రాసెస్లో ఎలక్షన్ ఏజెంట్లు ఉంటారు. ఆ పార్టీ ఎలక్షన్ ఏజెన్సీ పిలిచి చేస్తారు ఈ వీవీప్యాట్ కౌంటింగ్. అదే రోజు చేస్తారు. As soon as the final tally is over అప్పుడే కౌంట్ చేస్తారు అనమాట. వీవీప్యాట్ చెక్ చేయడానికి టాలీ అయిపోయింది. ఇప్పుడు ప్రాబ్లం ఏంటి? Rahul Gandhi గారు అంటారు ఓట్ చోరీ. సరే, no problem, you go to court. అదే ప్రాసెస్ కదా. నలభై ఐదు రోజుల లోపల the losing candidate has to file a petition in the court saying that అవకతవకలు జరిగినాయి, పోస్టల్ బ్యాలెట్ ఓట్ కౌంట్ చేయలేదు, కౌంట్ చేశారు, నంబర్లు ఎక్కువైనాయి, నంబర్ తక్కువైనాయి. ఏ ఆరోపణ అయినా మీరు చేయొచ్చు. ఈవీఎంలో ఏదో అది చేశారు, ఈవీఎంలో అది చేశారు. ముందు ఈవీఎంలో ఉండే రాహుల్ గాంధీ ఇది ఫేవరెట్, ఇప్పుడు అది లేదు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఒకసారి మంచి క్లాస్ తీసుకున్నారు ఆయన, దాని తర్వాత ఆయన ఈవీఎం గురించి మాట్లాడలేదు. So this is the problem, crux of the issue is this. ఇది పార్లమెంట్లో డిస్కస్ చేయడానికి మీకు అథారిటీ లేదు. You can generally discuss poll violence, దాని గురించి దీని గురించి అంతా, కానీ మీరు ఎలక్షన్ కమిషన్ని పార్లమెంట్లో you cannot criticise them. మీరు outside outside the parliament మీరు చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళు డిఫెండ్ చేయలేకపోతున్నారు. They are not there in the parliament to defend themselves. ఇప్పుడు మీరు అమిత్ షా గారి డిపార్ట్మెంట్ గురించి, హోమ్ మినిస్ట్రీ గురించి intelligence failure for Delhi blast అనగానే ఒక డిస్కషన్ నడిస్తే Minister of State for Home Bandi Sanjay కానీ ఇంకెవరు ఉన్నారు వాళ్ళు కాకుండా Amit Shah himself will stand up and defend, or Kiren Rijiju, Minister of Parliamentary Affairs, he will stand and defend government. కాదు, it is not intelligence failure అని చెప్తారు. ఇప్పుడు ఎవరు ఆన్సర్ చేస్తారు ఎలక్షన్ కమిషన్కి? మీరు బయటకు వెళ్ళండి, కూడా లీగల్ ప్రాసెస్. అది చేయకుండా ఏదో ప్రెస్ కాన్ఫరెన్స్లు చేయడం, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడం కాదు. You file an affidavit. అది మీరు చేయక్కర్లేదు. Rahul Gandhi కూర్చొని అఫిడవిట్ రాయక్కర్లేదు. ఆయన పార్టీలో ఎంతోమంది లాయర్లు ఉన్నారు, సీనియర్ సీనియర్ లాయర్స్ ఉన్నారు, అభిషేక్ మను సింఘ్వి, చిదంబరం, మన కపిల్ సిబల్, వీళ్ళతో చేయించు. వాళ్ళు కూడా చేయరు, వాళ్ళు జూనియర్స్ చేస్తారు. సింపుల్ అఫిడవిట్ ఫైల్ చేసి ఇవ్వండి. This constituency I have a doubt, I want this to be investigated. Election Commission చేయాల్సింది చేస్తారు కూడా, కానీ చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏం లేదు. మీరు ఆరోపణ, నేను కూడా రోడ్డు మీద రేపు నిలబడి ఒక ఆరోపణ చేస్తాను, Rahul గాంధీకి అమేథీలో ఎక్కువ ఓట్లు వచ్చినా ఎంత ఎంత ఓట్లు రాకూడదని చెప్తే it is not అలిగేషన్గా ఉండిపోతుంది, కానీ దానికి ప్రూఫ్ లేదు. దానికి I have to submit a proof.
Yeah.
అది లేదు. పీపీటీ చేసి ఇన్ని అంత పేపర్లు పెట్టుకుని ఒక స్టేజ్ మీద నిలబడి డ్రామా చేయడం కాదు. That is why Modiji use the word drama. Drama కాదు, you discuss. పార్లమెంట్లో డిబేట్, డిస్కషన్. ఒక్కొక్క ఒక్కొక్క నిమిషానికి పార్లమెంట్లో కోటి రూపాయలు విలువ ఉంటుంది, లక్షల్లో ఉంటుంది. ఒక డేకి I think it goes in crores expenditure. అంటే అక్కడ ఉన్న స్టాఫ్ కానివ్వండి, అక్కడ ఉన్న ఎయిర్ కండిషనింగ్ కానివ్వండి, అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు అన్ని కాస్ట్ కలిపి you are wasting people's money debate చేయకుండా.
మెయింటెనెన్స్ అన్ని.
మీరు కొట్లాడితే కొట్లాడి బయట వెళ్ళి ఏమైనా చేసుకోండి మీరు, but inside parliament let us have healthy debate. ఒక టైంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, జార్జ్ ఫెర్నాండస్ కానీ, it was Madhu Limaye, these are legends, Inderjit Gupta. It was a pleasure to listen to them debates sir. ఒక అర్ధ గంట, గంట సేపు మాట్లాడుతూ కూడా it was wonderful. కానీ ఇట్లాంటి ఇప్పుడు అది జరగట్లేదు. ఒకటి ఓన్లీ మోదీ గారు మాట్లాడతారు, మళ్ళీ ఆయన మాట్లాడినప్పుడు మొత్తం బ్యాక్గ్రౌండ్లో మొత్తం మ్యూజిక్ ఉంటుంది, వీళ్ళ స్లోగన్ షౌటింగ్ ఉంటుంది. ప్రజలు చూస్తున్నారు, ఇది మర్చిపోకూడదు మనం. ప్రజలు చూస్తున్నారు ఎట్లాంటి బిహేవియర్ చేస్తున్నారు. చిన్న స్కూల్ పిల్లలు క్లాస్ రూమ్లో టీచర్ లేకుంటే ఎట్లా బిహేవ్ చేస్తారు, పది నిమిషాలకి టీచర్ బయటకు వెళ్తే అదే బిహేవియర్ పార్లమెంట్లో నడుస్తుంది.
విపక్షాలు ఏదైనా క్వశ్చన్ రైజ్ చేస్తున్నాయి, లేకుంటే వాళ్ళకు ఉన్నటువంటి కన్సర్న్స్ని అడుగుతున్నారు అనగానే దాన్ని అడ్జర్న్ చేస్తున్నారు, లేకుంటే ఇంకొక పెద్ద ఇష్యూ క్రియేట్ చేస్తుంది గవర్నమెంటే, దాన్ని నెక్స్ట్ డే కోసం అడ్జర్న్ చేసుకొని వెళ్ళిపోతున్నారు తప్ప they are not coming forward, ముందుకు రావట్లేదు, డిస్కషన్కి యాక్సెప్ట్ చేయట్లేదు, అంతా డ్రామా చేస్తోందే మోదీ గవర్నమెంట్ అనేది కదా విపక్షాల నుంచి, అందులోనూ Priyanka గాంధీ చెప్తున్న మాట.
You bring out instances. జనరల్గా మాట్లాడితే మనం కూడా జనరల్గా మాట్లాడవచ్చు. స్పెసిఫిక్ ఇన్స్టెన్సెస్, ఈ డిబేట్ వచ్చినప్పుడు అడ్జర్న్ చేశారు. అడ్జర్న్మెంట్ ఎప్పుడు జరుగుతుందంటే గొడవ నడుస్తున్నప్పుడు జరుగుతుంది పార్లమెంట్లో. Then there is too much of noise, chair cannot control it, వాళ్ళు అడ్జర్న్ చేస్తారు. యూజువలీ ఫస్ట్ హాఫ్ అడ్జర్న్ చేస్తారు, దాని తర్వాత కాకపోతే ఎంటైర్ డేకి అడ్జర్న్ చేస్తారు. లాస్ ఎవరిది? పార్లమెంటరీన్స్. ఏం డిబేట్ లేదు, ఏం లేకుండా బిల్స్ పాస్ అవుతున్నాయి. ఇవాళ కూడా రెండు బిల్స్ పాస్ ఇంట్రడ్యూస్ చేశారు పార్లమెంట్లో. ఏ డిబేట్ లేకుండా పాస్ అయిపోతుంది. Bills should be debated. Debate చేయకుండా ఒక్క బిల్ కూడా పాస్ కాకూడదు. కానీ మన దాంట్లో డిబేట్ చేయడానికి రెడీగా లేరు, ఎందుకంటే quality of debates has gone down dramatically. ఒక్కరు పార్లమెంట్కి వెళ్తున్న వాళ్ళు చాలామంది, నేను వాళ్ళ డిబేట్ చూస్తే నాకే బాధ అనిపిస్తుంది. వాళ్ళ క్వాలిటీ ఆఫ్ డిబేట్ చూస్తే ఏదో ఎవరో రాసిచ్చిన కాగితం నుంచి చదువుతున్నారు, వాళ్ళు వర్బాటిమ్ చదువుతున్నారు. They are not able to do you know off the cuff remarks కానివ్వండి, పేపర్ చూడకుండా డిబేట్ చేయడం వాళ్ళకి రాదు. అది ఇది ప్రాబ్లం అన్నమాట. So you refer to paper, ఎవరు వద్దన్నట్లేదు, డేటా కోసం పేపర్ చూడాల్సింది. కానీ మీరు చెప్పిన దాని ప్రకారం అడ్జర్న్ చేస్తున్నారు. ఎక్కడ అడ్జర్న్ చేశారు? That you do a press conference, definite. Power point చేయండి, నాకు అబ్జెక్షన్ లేదు. ఈ డిబేట్ నడుస్తున్నప్పుడు చైర్లో ఎవరున్నారు, స్పీకర్ ఆ speaker or somebody else is there instead of him, వాళ్ళు అడ్జర్న్ చేశారు, ఎన్ని నిమిషాలకి అడ్జర్న్ చేశారు, ఎందుకు చేశారు, then come to the next debate, next one adjourn. You prove it.
నేను కూడా ఇది చెప్పినట్లు అక్కడ నిలబడి నేను కూడా చెప్తాను పార్లమెంట్ బయట, అంతా అబ్జర్వ్ చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. ఇదే ప్రాబ్లం బీజేపీ ఆపోజిషన్లో ఉన్నప్పుడు కూడా జరిగింది, జరగలేదని కాదు. వాళ్ళు కూడా గొడవ చేశారు. వాళ్ళు కూడా అప్పుడు సిఏజీ స్కామ్ జరిగినప్పుడు సిఏజీలో చేసిన అవకతవకలు, కోల్ స్కామ్ కానివ్వండి, టూ జీ కానివ్వండి, కామన్వెల్త్ స్కామ్ కానివ్వండి, మన స్కార్పియన్ స్కామ్ కానివ్వండి, ఆగస్టా వెస్ట్లాండ్ స్కామ్ కానీ, ఇదన్నీ వచ్చినప్పుడు పెద్ద గొడవ జరిగింది. బ్యానర్లు తీసుకొచ్చారు, అది చేశారు. That is the opposition's responsibility. కానీ గొడవ చేయడం కాదు. Even that I did not approve.
హ్మ్.
It's also wrong.
హ్మ్.
తప్పు. వాళ్ళు చేస్తే తప్పు, మీరు చేస్తే కరెక్ట్ అంటే కాదు కదా. ఇద్దరు చేస్తున్న తప్పే అది. సో డిబేట్ ఉండాలి పార్లమెంట్లో. లేకుంటే మీరు పాకిస్తాన్ అసెంబ్లీ లాగా, పాకిస్తాన్ పార్లమెంట్ లాగా అయిపోతుంది. అక్కడ కొట్టుకుంటారు. అక్కడ పార్లమెంట్లో బాక్సింగ్ మ్యాచ్ లాగా ఉంటుంది అనమాట.
Yeah!
You should have sensible debate. చూడడానికి మనకు కూడా ఒక వాల్యూ రావాలి దాని నుంచి. ఇప్పుడు మన ప్రేక్షకులు కూడా మన ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు చాలామంది నాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు, సురేష్ గారు ఇదెందుకు పార్లమెంట్లో మాట్లాడట్లేదు, ఇదెందుకు చెప్పట్లేదు, పొలిటికల్ పార్టీస్ దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? I cannot answer for them. వాళ్ళ పని వాళ్ళు చూసుకోవాలి. నేను కూడా వాళ్ళ పని చూసుకుంటే మళ్ళీ నాకు నాకు టైం ఉండదు దానికి.
True. True.
This the main problem అని. సో పార్లమెంట్ జరగాల్సిందే.
హ్మ్.
And this S I R, each point can be answered. అసలు ఏ డౌట్ లేకుండా ఆన్సర్ చేయవచ్చు. కానీ వినడానికి మనుషులు ఉండాలి, చెప్పడానికి కూడా మనుషులు ఉండాలి. That there should be people who can speak about it and people should object about it.
Yeah!
స్కూల్స్లో ఎంయూఎన్ చేస్తారు చాలా మటుకు. నేను డిబేట్స్కి వెళ్తూ ఉంటాను. M U N, Model United Nations, very good, sensible పిల్లలు. కానీ అక్కడ కూడా చెప్పులు తీసుకొని అక్కడికి విసరడం, ఇక్కడ విసరడం అంటే then it will go off for attack. But they are doing it very sensibly. స్కూల్స్లో చాలా Discipline మేనర్లో చేస్తున్నారు.
True. True. మాక్ అసెంబ్లీస్ చూస్తున్నాం.
మాకు అసలు స్కూల్లో అంత బాగా జరుగుతున్నప్పుడు మీరు రియల్ లైఫ్లో మీరు ఇట్లా చేస్తే ఏమవుతుంది? రేపు యూరోపియన్ యూనియన్ నుంచో ఎక్కడి నుంచో ఒక విజిటర్ వచ్చి ఇది మా పార్లమెంట్ అని లైవ్గా చూపించినప్పుడు అక్కడ గొడవ, కొట్లాడుకుంటా ఏం చేస్తుంది? It's అంటే very bad message.
హ్మ్.
Next day పేపర్లో లేకుంటే నెక్స్ట్ డే ఒక డిబేట్ చూడాలంటే ఏం లేదు. నిన్న నేను చూసింది ఒక్కటే, మోదీ గారిది స్పీచ్.
హ్మ్.
మోదీ గారు మాట్లాడిన డ్రామా స్పీచ్ నేను చూశాను. I was watching it for almost the entire duration of speech. అట్లాంటి ఇంకో రెండు స్పీచ్లు ఉంటే బాగుంటుండే. ఖర్గే గారు he spoke very long less time and ఆయన మాట్లాడి doesn't didn't make any sense. So subject మీద మాట్లాడండి, సబ్జెక్ట్ మీద డిబేట్ చేయండి. I'm telling, మన దగ్గర ఉన్న పార్లమెంటేరియన్స్ కూడా ఇప్పుడు తక్కువ కాదు. They are brilliant parliament.